అల్లూ అర్జున్ మీద కేసు, అరెస్టు, విచారణ, ఆయన చుట్టూ జరుగుతున్నటువంటి చర్చలో ఇప్పుడు నేషనల్ మీడియా మరో కొత్త అంశాలను తెర మీదకు తీసుకొని వచ్చింది. మరో కొత్త ప్రశ్నలు వాళ్ళు లేవనెత్తుతూ ఉన్నారు. సో వాళ్ళు చూపిస్తున్న వీడియో ఫుటేజ్ ప్రకారం అండ్ సోషల్ మీడియాలో సర్క్యులేట్ అవుతున్నటువంటి సంధ్యా థియేటర్ ఉంది కదా, ఆ సంధ్యా థియేటర్ ఫుటేజ్ ప్రకారం ఇప్పుడు నేషనల్ మీడియా కూడా అవే ప్రశ్నలు అడుగుతూ ఉంది, అదే ఫుటేజ్ చూపెడుతూ ఉన్నారు. బట్ ఆ ఫుటేజ్లో వాస్తవం ఉందా లేదా అన్నది మనకు తెలియదు. బట్ నేషనల్ మీడియా అడుగుతుంది, సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున అడుగుతూ ఉన్నారు. ఏమని, అక్కడ అన్కాన్షియస్లోకి వెళ్ళినటువంటి రేవతి ఉంది కదా, ఆమె అన్కాన్షియస్లోకి వెళ్తే బయటకు తనను తీసుకొని వస్తున్నటువంటి వీడియో సంధ్యా థియేటర్ వాళ్ళ సీసీటీవీ ఫుటేజ్లో ఆ వీడియో 9:16 ఉందట. 4వ తేదీ రాత్రి 9:16 ఆమెను తీసుకొని రావడం. అల్లూ అర్జున్ సంధ్యా థియేటర్లోకి తన బౌన్సర్లతో కలిసి ఎంటర్ అయ్యారని చెప్పి పోలీసులు వీడియో రిలీజ్ చేశారు కదా, అందులో 9:35 అని ఉంది. 9:16కు రేవతిని ఆ థియేటర్ నుంచి బయటకు తీసుకొని వస్తూ ఉన్నారు. 9:35కి అల్లూ అర్జున్ సంధ్యా థియేటర్ గేట్లోకి ఎంటర్ అయ్యారు అని సోషల్ మీడియా. అంటే ఇప్పుడు అల్లు అర్జున్ కనీసం సంబంధం లేదు కదా, ఆయన రాకముందే జరిగింది కదా, అంటే కాంగ్రెస్ గవర్నమెంట్ అల్లు అర్జున్ని టార్గెట్ చేస్తుంది అని స్పష్టంగా అర్థమవుతుంది అని చెప్పి నేషనల్ మీడియా డిబేట్లు పెడుతున్నారు, ఈ వీడియో ఫుటేజ్ చూపెడుతున్నారు. అండ్ సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున. సో ఇప్పుడు అర్థమైంది, ఫాల్స్ కేసు, కావాలనే టార్గెట్ చేస్తున్నారు అల్లు అర్జున్ తెలంగాణ గవర్నమెంట్, దీని వెనకలు ఎవరున్నారు, ఏం జరుగుతుంది అని సోషల్ మీడియాలో అయితే అడుగుతూ ఉన్నారు. బట్ ఈ సంధ్యా థియేటర్ సీసీటీవీ ఫుటేజ్ కరెక్టా తప్పా అన్నది మనకు తెలియదు, మనం దాన్ని జడ్జ్ చేయలేము. బట్ జరుగుతున్న ప్రచారం ఈవెన్ నేషనల్ మీడియా కూడా అడుగుతున్నటువంటి ప్రశ్న. ఆ నేషనల్ మీడియా ఒక పోల్ కూడా పెట్టింది, ఒక టీవీ ఛానల్, పేరెన్నికైన టీవీ ఛానల్, ఏమని, ఈ మొత్తం ఎపిసోడ్లో అల్లు అర్జున్ తప్ప తెలంగాణ కాంగ్రెస్ గవర్నమెంట్ తప్పు చేస్తుందా అంటే అల్లూ అర్జున్ ఇందులో ఆయనకు ప్రమేయం లేదా ఉందా అని అంటే ఆయనకు ప్రమేయం లేదు అని 92% మెంబర్స్, ఇంక 8% మాత్రం సరే ఆయన వ్యతిరేకించే ఒక కంపౌండ్ ఒక బ్యాచ్ ఉంది కదా ఇక్కడ, వాళ్ళు ఇంకా పార్టిసిపేట్ చేసింటారు. నేషనల్ వైడ్ 92% అసలు అల్లు అర్జున్ ఇందులో టార్గెట్ చేస్తున్నారని చెప్పి అభిప్రాయాన్ని ఒక సర్వేలో వాళ్ళు వెల్లడించారు కూడా. మరి ఇప్పుడు ఈ సీసీటీవీ ఫుటేజ్ మీద పోలీసులే క్లారిటీ ఇవ్వాలి. సంధ్యా థియేటర్ విడుదల చేసింది 9:16 అని ఉంది, రేవతిని బయటకు తీసుకొస్తున్నది. అల్లు అర్జున్ అక్కడ ఎంటర్ అయింది 9:35 ఉంది. మరి ఇది కాదా? మరి సో నేషనల్ మీడియాలో కానీ ఎందుకు చూపెడుతూ ఉన్నారు అన్న విషయం మీద పోలీసులు మళ్ళీ మీడియా సమావేశం పెట్టి, లేకుంటే ఆయన ఎవరో కనిపించే మూడు సింహాలు నీతికి, న్యాయానికి, ధర్మానికి ప్రతిరూపాలైతే కనిపించని నాలుగో సింహమేరా పోలీసా పోలీస్ అని ఒక ఆయన ఏసీపీ అంట. ఆ లెవెల్లో డైలాగులు సినిమా సస్పెండ్ అయ్యిందట. సినిమా డైలాగులు చెప్పారు కదా, మరి ఆయన వచ్చి మళ్ళీ మీడియా సమావేశం పెట్టి ఇది నిజమా అబద్ధమని చెప్పమని చెప్పాలి. ఇది మనకు తెలియదు నిజమా అబద్ధము, బట్ ఫుల్ సర్క్యులేట్ అవుతుంది.